కలిసి ఒక నేను తీసుకెళ్తా గుడి దగ్గర పోయింది సార్ అవునా పూర్తి డీటెయిల్స్ చెప్పండి కొద్ది అంటే గుడికి వెళ్ళేవండి బండి బయట పార్క్ చేశాను సార్ ఏదో కంప్లైంట్ ఇవ్వాలండి సార్ రా కూర్చో ఏం కంప్లైంట్ ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్ మర్డ్రా ఎవరు మర్డర్ ఎవరు తాగడానికి కొద్దిగా ఉందా తీసుకో సిఐ వచ్చారు నువ్వేం భయపడవు ఎవరు మటరో చెప్పు మేము చూసుకుంటాం రాణిని మర్డర్ చేశారు రాణి రాణి ఎవరు నేను పెంచుకుంటున్న పెళ్లి పేరు సార్ నా రూమ్ కింద టింకు అనే కుర్రాడు ఉన్నాడు వాడు ఎప్పుడు తను టార్చర్ పెడుతూ ఉంటాడు ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్ పెళ్ళాల మర్డర్ కేసులే ఇక్కడ పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు నీ పిల్లిని చంపిన పెళ్ళు నర్స్ చేయాలా పిచ్చోళ్ళకి కనపడుతున్నావా మర్డర్ కేసు బాబు నువ్వు మర్డర్ చూసావా నేను ఎలా చూడగలను సార్ నేను చూడగను పద నీళ్ళు ఎక్కడా ఎయిటీన్ జూన్ రోడ్ ఎక్కడా ఎయిటీన్త్ రోడ్ ఫిజికల్లీ ఛాలెంజ్ కోటర్ సార్ ఇంట్లో ఎవరెవరు ఉంటారు నేను ఒక్కడినే సార్ షర్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఏంటి ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదాని లాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను కాల్ చెలేవా రాలేనని ఐ లవ్ యూ లక్కీ కమిషన్ గారితో మీటింగ్లో ఉన్నాను అందుకే కాల్ చేయలేకపోయాను సారీరా ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేసు మీదే వెళ్తున్నాను తెలుసా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండుకు వెళ్తాం గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణి నేతకడానికి వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీకెలా తెలుసు అంటే నాకు అమ్మిన వాడు చెప్పాడు సార్ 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 వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేండి సార్ రాని ఇక్కడ పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది పట్టుకుంటా వాటర్ ఇవ్వ ఓకే సార్ సార్ వాటర్ ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది రాని షీట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ सर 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 ओ उनारा सर प्लीज सर रानी लेट के बटे नहीं आज लेके सर हाँ, सर स्कूल बस सर అది ఖచ్చితంగా టింకుగా స్కూల్ బస్ వాడిని పట్టుకున్నాళ్ళు పీకితే రాణిక్కడ ఉందో చెప్తాడు సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద డబ్బాలో ఇస్తాడు సార్ పాపం రాణి మూడు రోజుల సేమ్ తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ పట్టుకోండి సార్ వాడి సార్ సార్ రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు पाल तक सर थैंक यू सो मच सर असल चला प्ले चार

ఇక నేను వెళ్తాను ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి వెళ్ళొచ్చు కదమ్మా ఇప్పటికి బాగా అయిపోయింది అరుణ్ సార్ని చూసావా ఇప్పుడు ఆటారు మేడం అప్పుడే వెళ్ళిపోయాడా పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండటం ఇప్పుడు మనం చూడొచ్చు ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు నాలుగు స్తంభాలాట ప్రేమ సంఖ్యలు జంబలక్డి పంబ వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందేహన్ వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ వరకు నిజం చెప్పతరతమ రంగాల బర్జె పరు అమ్మ తోర్స అవార్చ్ సవేరే బర్บาท్రో న దర్కిల్ స ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా యా ఈ వాచ్ మా డాడ్ డే లాస్ట్ బర్త్ డే కి నేనా గిఫ్ట్ చేశాను పవిత్ర కూల్ డౌన్ సో హ్ ఇమనా తెలుసుందా యా ఎంక్వైరీ జరత్తంది పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్కి చాలా ఇష్టం ఇన్ఫ్యాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే మ్యాన్ ఉన్నారు గణేష్ అరుణ్ గారి స్టేట్మెంట్ వినిపించు ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిసెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు

sign change sir